హలో అండి. సో చాలా మంది సేల్స్ గర్ల్స్ ని మనం చూస్తూ ఉంటాము, అలాగే లాటరీలో వస్తువులు ఇలాంటి వాళ్ళని మనం చూస్తూ ఉంటాం కదా. కాకపోతే వీళ్ళు స్టూడెంట్స్ అంట. స్టూడెంట్స్ కూడా ఇలా వస్తువులు అమ్మడం నేనైతే ఫస్ట్ టైం చూశాను. సో ఎందుకు ఇలా అమ్ముతున్నారంటే ఒక బ్యాచ్ మొత్తం ఒక 10-15 మంది అయితే మా సందులో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు మన షాప్ ముందుకైతే వచ్చి ఒక బాదం పాలు అలాగే ఒక చెర్రీస్ ప్యాకెట్ అయితే తీసుకున్నారు, కళ్ళు తిరుగుతున్నాయని. ఎవరు ఏంటంటే ఇంతమంది సంచులు పట్టుకొని తిరుగుతున్నారంటే, అక్క మేము BBM students, ఇలా మాకు ప్రాజెక్ట్ వర్క్ ఇలా సేల్ చేస్తే ఎవరు ఎంత ప్రోడక్ట్ సేల్ చేశారు అనే దాని మీద మాకు మార్క్స్ ఉంటాయని చెప్పారు. ఏదో ఒకటి తీసుకో అక్క అన్నారు. సరే కదా అని ఇలా ఒక 3 ప్రొడక్ట్స్ అయితే చూపించారు. ఇదైతే ఐస్ ప్యాక్ అట, కళ్ళకి ఫ్రిడ్జ్ లో పెట్టుకొని వేసుకునేది. ఆలోవెరా జెల్, అదైతే జ్యూసర్ ఫస్ట్ టైం చూసారు కదా, అది వచ్చేసి వాళ్ళు 150 రూపీస్ చెప్పారు. ఇక ఇది ఆనియన్స్, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి కట్ చేసుకునేది. ఇది వచ్చేసి ఆనియన్ చాపర్ సన్నగా కట్ అవుద్ది కదా, మనం ఎప్పుడు అప్పట్లో చూసేవాళ్ళం. మనకు మీషోలో చూస్తే మనకి 100 రూపీస్కే వచ్చేసింది జ్యూసర్ కొన, కానీ స్టూడెంట్స్ కదా అని చెప్పి నేను 120 రూపీస్కి అయితే తీసుకున్నా. పోనీ మన వల్ల వాళ్ళకి మార్క్స్ అయినా వస్తాయి కదా అని. Bye bye.